Hello అండి అందరికీ, welcome back to my new vlog. Just ఇప్పుడే కాలేజ్కి వచ్చాం, టచ్ చేసుకొని లోపలికి వెళ్ళబోతున్నాం. అండ్ లేట్ ఎందుకులే అని వ్లాగింగ్ స్టార్ట్ చేసా. అండ్ నిన్న వ్లాగింగ్ రాలేదు ఎందుకంటే కొంచెం బిజీ ఉన్నా. హెయిర్ కట్ చూసారా, నిన్నే చేయించుకున్నా. ఎలాగో ఎండాకాలం వస్తుంది, సమ్మర్. అండ్ డాండ్రఫ్ కూడా ఉంది. మొన్న డాండ్రఫ్కి సొల్యూషన్ రాసా కానీ కొంచెం ఉంది డాండ్రఫ్. సో ఈ గోల్ ఎంత ఎందుకులే అని డైరెక్ట్ ఇంకా బస్ కట్ చేయించుకున్నా. సో అదన్నమాట. కాలేజీలో రియాక్షన్స్ ఎలా ఉంటాయో తెలియదు. బస్ కట్ ఫస్ట్ ఇయర్లో చేయించుకున్నా, దాని తర్వాత ఇంకా చేయించుకోలేదు, ఇప్పుడే మళ్ళీ చేయించుకోవడం. అండ్ ఫస్ట్ పీరియడ్ ఫస్ట్ రెండు పీరియడ్లు ఎంఎల్ ల్యాబ్ అండి. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు, వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఇంకా ల్యాబ్కి వెళ్ళాలి. వసీం, నువ్వు చేసుకున్నావా బ్రేక్ఫాస్ట్? వాడు చేసుకోలేదంట. సో క్లాస్కి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసుకొని ల్యాబ్కి వెళ్దాం. వసీం తినేసావారా?
ఇప్పుడే జస్ట్.
వీడు తినేసి ఏదో రాసుకున్నాడు. రే
పాపం డిఎంజిటి వర్క్ ఉందంట.
అసైన్మెంట్.
అసలు మీ క్లాస్కి వచ్చి కదిలిస్తుంటే ఏ రాసుకోవాలరా అన్నావు, అంత బిజీ ఆరా?
అరే అందరిది అయిపోయిందిరా, నేను ఒక్కనేరా ఉంది. కక్కే కక్కే ఏమైనా ఉంటే కక్కే. మళ్ళీ ఇప్పుడు చాలా ఉంది రాయాల్సింది.
ఇప్పుడు కూడా రాస్తూనే ఉన్నావు కదా.
ఇది కాదు వేరే సబ్జెక్టు.
अरे वो पेटा डाले नहीं तो क्या होता नहीं मेरे।
అరే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు అర్థం కాదు ఏంది అంటే, నువ్వు రాసావా లేదా అని చూడరు, చూడటానికి ఎలా ఉంది అని చెప్పి చూస్తారు వాళ్ళు.
సో ప్రతి అయితే లంచ్ చేసామండి. సో వీడిది ఎగ్ బిర్యానీనా? బిర్యానీ కాదా,
एक बुज्जी
ఎగ్ బుజ్జి.
यहाँ का सिस्टम देखा,
నాది తోటకూర, వాడిది నా వాడిది
క్యా సిస్టమ్ है?
फ्लेक बॉक्स देखा कहाँ रख लेगी
తోటకూర.
प्लग अरे डायरेक्ट बोलने का है वो एक्सटेंशन है, प्लग बॉक्स भी नम्मे वो क्या
वो एक्सटेंशन है।
ఉన్నోళ్ళ మీ క్లాస్ ఎఫ్ సెక్షన్ అంటే.
కొనుక్కొచ్చాం, ఒకటి కాదు రెండు కొనుక్కొచ్చాం.
ఇటు ఒకటి అటు ఒకటా?
ఫ్యాకల్టీకి ఒకటి మాకు ఒకటి.
సో గైస్ జస్ట్ కాలేజ్ నుంచి ఇప్పుడే రీచ్ అయిపోయాను ఇంటికి. అండ్ వచ్చి కొంచెం ఫేస్ వాష్ చేసుకొని ఇప్పుడు పైకి వచ్చాను అనమాట. పైకి వచ్చి చూస్తే మా మీర్జా నిద్రపోతుంది. దీని పని ఎప్పుడు నిద్రపోవడమే. పొద్దున లేస్తావా? ఇదిగో ఇటు చూడు, ఓయ్ అసలు చూడండి మాట్లాడుతుంటే ఎంత బద్ధకమో దీనికి.
పొద్దున్న లేస్తావా, నిద్రపోతావు. మళ్ళీ మధ్యాహ్నం లేస్తావు, తింటావు, నిద్రపోతావు. ఇప్పుడు మళ్ళీ తినొచ్చి నిద్రపోతున్నావు. సిగ్గు లేదు? నీతోనే మాట్లాడుతుంది. ఏంటి వీడు నిద్రపోతుంటే కదిలిస్తున్నాడు అని మోసపోకండి, ఎప్పుడు నిద్రపోతూనే ఉంటుంది. అప్పుడప్పుడు లేచి బయటకు కూడా వెళ్ళదు. దీనికి ఉన్నంత యాటిట్యూడ్ మా ఇంట్లో ఎవ్వరికి లేదు. నన్ను ఎవ్వరేం చేయరు, నాదే మొత్తం. ఫేస్ చూడండి, ఏంట్రా నువ్వు మాట్లాడుతుంది. ఇందాక ఏం జరిగిందంటే, కూర్చొని వర్క్స్ రాసుకుంటున్నా. సో అమ్మ వచ్చారు, డోర్ ఇలా తీస్తుంటే నడుము పట్టేసింది. నడుము అంటే కొన్ని గత కొద్ది రోజులుగా బాగా లెఫ్ట్ సైడ్ మజిల్ దగ్గర పెయిన్ వస్తుంది, బ్యాక్ బోన్ దగ్గర. సో ఇప్పుడు సడన్గా తెడిసాను, మొత్తం పట్టేసింది, బ్యాక్ మొత్తం పట్టేసింది, విపరీతమైన పెయిన్. సో వెంటనే డాడీకి కాల్ చేసా. డాడీకి కాల్ చేసి ఇంకా హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి టూ ఇంజెక్షన్స్ చేయించుకున్నా. రెండు వేసారు ఆయన. ట్యాబ్లెట్స్ ట్యాబ్లెట్స్ ఇచ్చారు. సో ఈ ట్యాబ్లెట్స్ వేసుకోవాలంట. మామూలు పెయిన్ లేదు. సో ఇప్పుడు ఈ ట్యాబ్లెట్స్ వేసుకొని ఇంకా అన్నం తినేసి నిద్రపోవడమే. వామ్మో పెయిన్ మామూలుగా లేదు.
అమ్మో అమ్మో, ఇద్రా ఇద్రా.
సో గైస్, మా మీర్జా చూడండి ఏరోబిక్స్ చేస్తుంది, ఆడి ఆడి అలసిపోయి కొంచెం బాడీ స్ట్రెచ్ అవుట్ చేస్తుంది.
యోగా
యోగా చేస్తుంది. ఆహా కాదు, అయ్యో దీన్ని ఏదో అంటారు, స్ట్రెచ్చింగ్.
क्या अरशद, क्या कहते हैं अरशद?
ఏంటమ్మా అలసిపోయావా ఆడి ఆడి?
మీర్జా
మీర్జా మీర్జా అనగానే చెవులు చెవులు వర్కింగ్ స్టేజ్లో వస్తాయి.
మీర్జా మీర్జా क्या मिर्जा ऐसा पड़ी दे इधर देखे।
నేను
अरे वो देख अरशद एक बार है, अरशद उसे देख एक बार है।
నేను పని చెయ్యను సార్.
वो झाड़ू काड़ी बाजू रख ले को। हाँ मिर्जा आते तेरा चॉकलेट खिलाना। आ अम्मा आओ जी, अम्मा आओ जी, जरा कहीं से जा मार्शा
చాక్లెట్ మమ్మీ చాక్లెట్ చూపించిందిగా. ఇప్పుడు దాకా నిద్రపోతుంది, స్ట్రెచింగ్ చేస్తుంది. సడన్గా చాక్లెట్ అనగానే లేచి వచ్చింది. వద్దు చాక్లెట్ వద్దు.
दे रे बच्ची को खिलेंगे दे अम्मा।
సో ఇది మా Mirza chocolate guys, kitten chocolate.
जब सी को अभी को पापे कमर ऐसा पकड़ लिया रे, मैं बेकार जाको डोर में खामा। अरे ऐसा कहते खड़ो तुम्हाको तुम्हाको अरे तू रहो रे बच्ची, अम्मा बच्ची खिलाने का तेरे।
స్ట్రెచింగ్.
अरे मिर्जा कैसा खाते हैं, ऐसा लेते हैं।
ఇదేంటి? సో ఇలా తినాలి నుంచొని.
अरे उधर।
జస్ట్ ఇప్పుడే తినేసి పైకి వచ్చేసాను. డిన్నర్ ఫినిష్ అయిపోయింది. ఇంకా ట్యాబ్లెట్స్ వేసుకోలేదు, కిందకి వెళ్ళి ఇప్పుడు వేసుకోవాలి, లేకపోతే పెయిన్ మామూలుగా ఉండట్లేదు. సో వేసుకొని నిద్రపోతానండి. ముందు వ్లాగ్ ఎడిట్ చేసేయాలి, పెట్టేయాలి, దాని తర్వాత నిద్రపోతా. అండ్ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు, లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఆ ప్రాసెస్ అన్నీ తొందరగా కంప్లీట్ చేసేయండి. రేపు ఇంకో కొత్త వ్లాగ్తో కలుద్దాం. అందరికీ good night, see you, tata, bye bye.